హాయ్ అండి, welcome to my channel Venuvasu food and vlogs. నేను మీ వేణుని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి cabbage kurma. మనం క్యాబేజీ నార్మల్గా కర్రీస్ చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా కొంచెం లైట్గా మసాలా పెట్టి చాలా తక్కువ మసాలాతో చాలా టేస్టీగా రొట్టిలోకి, రైస్లోకి, అలాగే చపాతీ, పూరి దేనిలోకైనా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ వేలో చేసేసుకోవచ్చు. ముందుగా ఎవరైనా మన ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. ముందుగా ఒక చిన్న క్యాబేజీని మనం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని, అలాగే ఈ క్యాబేజీ కర్రీ మరింత టేస్ట్ రావడానికి కోసం ఒక చిన్న బంగాళదుంపని పొట్టు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. క్యాబేజీని ఒక గిన్నెలో వాటర్ తీసేసుకొని నీట్గా వేసి బాగా నీట్గా వాష్ చేసేసుకోవాలండి. నీట్గా వాష్ చేసుకున్న తర్వాత వేరే మనకి స్ట్రైనర్లో వేసేసి వాటర్ ఏం లేకుండా చేతితో హ్యాండ్తో గట్టిగా పిండేసి ఒక వేరే గిన్నెలోకి వేసేసుకోవాలి. తర్వాత మసాలా కోసం మనం ఒక మిక్సీ జార్ తీసుకొని పచ్చి కొబ్బరి ఒక హాఫ్ కప్ వేసుకుంటున్నాను. ఇక్కడ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకుంటున్నాను. అలాగే ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, అలాగే హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ గసగసాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ మిరియాలు, అలాగే ఒక చిటికెడు సరసవులు ఆవాలు అంటారు కదా అవి, చిన్న అల్లం వెల్లుల్లి, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసి కొద్దిగా వాటర్ వేసి మెత్తని పేస్ట్లా రుబ్బేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దాంట్లో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి మనం ఆనియన్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఒక టూ ఆనియన్స్ని కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. కొంచెం ఆనియన్ని కలుపుకొని ఆనియన్ అనేది పూర్తిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. ఇలా ఆనియన్ వేగిన తర్వాత మనం మెత్తగా తిప్పుకున్న మసాలా పేస్ట్ని వేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఎర్రగా వేయించేసుకోవాలి. మసాలా వాసన అనేది పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకుంటూ వేయించేసుకోవాలి. లే కింద కొంచెం కొంచెం కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టడం అనేది జరుగుతుంది. ఇలా మసాలా కొంచెం ఫ్రై అయిపోయి ఆయిల్ పైకి తేలిన తర్వాత మసాలాని మొత్తం ఇలా కలిపి మనం పక్కన పెట్టేసుకున్న క్యాబేజీ ముక్కల్ని వేసేసుకోవాలి. క్యాబేజీ ముక్కల్ని వేసేసుకొని మంటని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ వేయించేసుకోవడం వల్ల క్యాబేజీలో ఉండే వాటర్ అనేది మనకి బయటికి రావడం జరుగుతుంది. ఇలా కొంచెం కిందకి పైకి కలిపేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా బంగాళదుంప ముక్కలను కూడా వేసేసుకొని అది కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా దీంట్లో నుంచి వాటర్ అనేది మనకి బాగా రావాలంటే మనం కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకుంటే వాటర్ అంతా వచ్చి మనకి క్యాబేజీ పచ్చి వాసన పోతుంది. ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో తీస్తూ కలుపుకుంటూ ఉండాలి. మసాలా వేసాం కదండి, లే అడుగు పట్టడం జరుగుతుంది. ఇలా అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండడం వల్ల మనకు అడుగు పట్టకుండా దాంట్లో ఉండే వాటర్ అనేది మనకు బయటకు వస్తుంది. ఇలా టూ త్రీ టైమ్స్ ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మొత్తం చేసిన తర్వాత ఆ వాటర్ అంతా బయటకు వచ్చి మొత్తం ఇంకిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలని ఒక నాలుగు టమాటాలని, పండు టమాటాలని ఒక నాలుగు టమాటాలను వేసేసుకోవాలి. దీనికి కొంచెం టమాటా ఎక్కువ ఉంటే బాగుంటుందండి.
టమాటాలను వేసేసిన తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో టమాటా అంతా పూర్తిగా మగ్గనివ్వాలి. ఇలా మధ్యలో కొంచెం వన్ టూ టైమ్స్ కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి టమాటాని పూర్తిగా మగ్గనించేవాలి.
ఇలా పూర్తిగా టమాటా మగ్గి ఫ్రై అయిపోయిన తర్వాత మనం దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే ఒక హాఫ్ స్పూన్ కర్రీ పౌడర్ అనేది వేసేసుకుంటున్నానండి. దీంట్లో కారం పొడి కొంచెం కూడా పడదు. మీకు మరీ కొంచెం కారం ఎక్కువ కావాలి అని అనుకుంటే మనం మసాలా తిప్పుకునేటప్పుడే మిరియాలు కానీ పచ్చిమిర్చి కానీ కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసేసుకోండి. కారం పొడి మాత్రం వేసుకో. ఇలా కొంచెం ఫ్రై చే ఫ్రై అయిన తర్వాత మసాలా రుబ్బుకున్న వాటర్ కొంచెం వేసి తగినన్ని నార్మల్ వాటర్ కూడా వేసేసుకొని ఇలా కలిపి చూపిస్తున్నాను కదా, ఈ టైపు వాటర్ ఇంత ఇంత తగ్గట్టు వాటర్ అయితే సరిపోతుందండి. మనం ఉడికించుకోవాలి కదా క్యాబేజీ, తగ్గ దగ్గర పడిన తర్వాత మనకు కొంచెం చిక్కగా అనేది వస్తుంది. ఇలా వాటర్ వేసేసుకొని కొంచెం ఉడికి వచ్చిన తర్వాత మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఫిఫ్టీన్ టు ఎయిటీన్ మినిట్స్ అనేది ఉడికితే మనకి మెత్తగా ఉడికిపోయి క్యాబేజీ కర్రీ మనకి దగ్గర పడిపోతుందండి. ఈ కుర్మా అనేది చూపిస్తున్నాను కదా ఇక్కడ కొంచెం మనకి బాగా మెత్తగా ఎయిటీన్ మినిట్స్, నాకైతే ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికిపోయింది. ఒక్కొక్కసారి టూ త్రీ మినిట్స్ ఇటు అటు ఉంటుంది. ఇలా కొంచెం గ్రేవీ దగ్గర పడి మనకి థిక్ అయిన తర్వాత మనకి కర్రీ పూర్తిగా ఉడికేస్తుంది. ఈ టైంలో ఆపేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం రొట్టి, రైస్, చపాతీ, రో మనకి రైస్ కన్నా రోటీ చపాతీలోకి అండి చాలా బాగుంటుంది కుర్మా. అయితే తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఎక్కువ
ఎక్కువ మసాలాలు లేకుండా ఇలా సింపుల్గా ఇంట్లోనే చేసేసుకొని తినండి, చాలా బాగుంటుంది. నార్మల్గా క్యాబేజీ కర్రీ తినడానికి ఇష్టపడం కదా, ఇలా చేసి ట్రై చేయండి. చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్లో కన్నా రొట్టి, చపాతీ, పూరి, పుల్కా ఏంలోకైనా చాలా బాగుంటుంది. ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఈ రెసిపీని ట్రై చేసి
ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని రెసిపీస్తో మీ ముందు ఉంటాను. Thank you for watching.